దేశ రాజధాని ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇవాళ తెల్లవారుజామున టెర్మినల్ వన్ డి పైకప్పు కూలిన ఘటన, అందులో ఒకరు మృతి చెందారు, పలువురు గాయాలయ్యాయి. అయితే ఇప్పుడు ఈ ఘటన కూడా ఆటోమేటిక్గా రాజకీయంగా చర్చనీయాంశమైంది. ఈ ఘటనపై పలు పార్టీలు పలు రకాలుగా స్పందిస్తూ ఉన్నాయి. అటు ఖర్గే కూడా దీని మీద స్పందించారు. పదేళ్ల మోదీ ప్రభుత్వ పాలనలో నాసిరకం మౌలిక సదుపాయాలు పేకమేడల్లా పడిపోవడానికి అవినీతి, నేరపూరిత నిర్లక్ష్యమే కారణమని, అలాగే ఢిల్లీ విమానాశ్రయం పైకప్పు కూలిపోవడం, జబల్పూర్ విమానాశ్రయం పైకప్పు కూలిపోవడం, అయోధ్య కొత్త రోడ్ల దయనీయ పరిస్థితి, రామమందిరం leakage, Mumbai trans harbour link రోడ్డులో పగుళ్లు, రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో బీహార్లో పదమూడు కొత్త వంతెనలు కూలిపోవడం, ప్రగతి మైదాన్ టన్నెల్ మునిగిపోవడం, గుజరాత్లో మోర్బీ అనే వంతెన కూలిన విషాదం, ఇవన్నీ ప్రపంచ శ్రేణి మౌలిక సదుపాయాలు సృష్టించామని మోదీజీ, బీజేపీ చేసిన పెద్ద పెద్ద వాదనలు వాదనల్ని బహిర్గతం చేసే కొన్ని ఖచ్చితమైన ఉదాహరణలు అని ఆయన ఎద్దేవా చేశారు. ఇక ఈ ఘటనపై తక్షణమే స్పందించినటువంటి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు విమానాశ్రయానికి చేరుకుని వ్యక్తిగతంగా సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ ఉన్నారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఇది చాలా తీవ్రమైన సంఘటన అని వ్యాఖ్యానించారు. Directorate General of Civil Aviation ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తుందని అన్నారు. ప్రమాదంలో చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారాన్ని మంత్రి ప్రకటించారు. ఢిల్లీ విమానాశ్రయం వెలుపల పికప్ డ్రాపింగ్ ప్రాంతంలో భారీ ఇనుప స్తంభం కూలి అక్కడ వాహనాలపై పడింది. దీంతో పలు కార్లు ధ్వంసం కాగా టెర్మినల్ వన్ నుంచి విమాన రాకపోకలను నిలిపివేశారు. ఘటన కారణంగా పలు విమానాలు రద్దయ్యాయి. ఈ విమానాల్లో టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులకు డబ్బులు వాపస్ ఇస్తామని కూడా మంత్రి తెలిపారు. ప్రమాదానికి కారణమైన ఇనుప స్తంభం పూర్తిగా తుప్పుపట్టిపోయి ఉంది కదా అని మీడియా ప్రశ్నించగా దీనిపై వ్యాఖ్యానించడం తొందరపాటు అవుతుందని రామ్మోహన్ నాయుడు సమాధానమిచ్చారు. అసలు మ్యాటర్ ఏంటంటే ఎయిర్పోర్టు నిర్మాణ కాంట్రాక్టు దక్కించుకున్న జీఎంఆర్ సంస్థ కూలిపోయిన ఈ ఇనుప స్తంభాన్ని రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేసినట్లుగా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అంటే కాంగ్రెస్ హయాంలోనే ఈ నిర్మాణం జరిగింది అనేది ఇప్పుడు ప్రధానంగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు సంధిస్తున్నటువంటి విమర్శ. సో ఎవరి హయాంలో జరిగినప్పటికీ కూడా పర్యవసానాలు ఫేస్ చేస్తున్నది సామాన్యులే కాబట్టి, ప్రజలే కాబట్టి సొల్యూషన్ అనేది ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది తీర్చాల్సినటువంటి ఆ సమస్యని. కాబట్టి ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటే బాగుంటుంది.